VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి రచన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుండి ఫ్రెంచ్ రచయిత విక్టర్ హ్యూగో గారి నవల లే మిజరబుల్స్ ఎనిమిది వందల నాలుగవ వినిపించే కథగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక్కొక్క రచయిత గురించి, వారి నవలల గురించి వారం వారం సంక్షిప్తంగా వినిపించడంలో భాగంగా ఇంతకుముందు నోబెల్ బహుమతి గ్రహీత పెర్ల్ బక్ గారి నవల గుడ్ ఎర్త్ సంక్షిప్తంగా వినిపించాను కదా. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఫ్రెంచ్ రచయిత విక్టర్ హ్యూగో గారి నవల లే మిజరబుల్స్ గురించి తెలుసుకుందాం. అన్నట్టు ఈ నవల ఆధారంగా బీదలపాట్లు సినిమా గతంలో ప్రేక్షకులను అలరించింది. విక్టర్ హ్యూగో ప్రపంచ ప్రసిద్ధుడైన ఫ్రెంచ్ కవి, నాటకకర్త, నవలా రచయిత. ఫ్రెంచ్ రచయితలలో ప్రముఖుడు. ఈయన పద్దెనిమిది వందల రెండవ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఆరున ఫ్రాన్స్లోని బెసాన్కాన్లో జన్మించాడు. రెండేళ్ల వయసులో తల్లితో కలిసి ప్యారిస్ వెళ్లి స్థిరపడ్డాడు. ప్యారిస్ నగరం హ్యూగో ఆత్మకు జన్మస్థలం లాంటిది. న్యాయశాస్త్రం మెట్రిక్యులేషన్ చదువుతోన్న హ్యూగో ఇతర విషయాలలో ఆసక్తి చూపేవాడు. ఆయన ఎన్నో నోట్బుక్కులను తన పద్యాలతో నింపేవాడు. వాటిలో వర్జిల్ అనువాదం, రెండు ట్రాజడీలు, ఒక రూపకం, కొన్ని ఎలిజీలు కూడా ఉన్నాయి. తల్లి ప్రోత్సాహంతో కన్సర్వేటియర్ లిటరరీ అనే పత్రికలో రివ్యూలు ప్రారంభించాడు హ్యూగో. ఆ పత్రికలో ఆయన ప్రచురించిన రచనలలో ప్రధానమైనవి Alphonse de Lamartine, André Chrétien అనే ఫ్రెంచి కవుల మీద వ్రాసిన వ్యాసాలు. పద్దెనిమిది వందల ఇరవై ఒకటిలో ఆయన తల్లి చనిపోయింది. మరుసటి సంవత్సరం హ్యూగో తన బాల్య స్నేహితురాలు ఎడిలీ పౌచర్ను వివాహం చేసుకున్నాడు. ఆ సంవత్సరం అతను తన తొలి కవితా సంపుటి వోట్స్ ఎట్ పాయిసీస్ డైవర్సెస్ని ప్రచురించాడు. రెండేళ్ల అనంతరం హ్యాన్ the island తొలి నవలగా వెలువడింది. పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో తన పద్యరూపకం క్రామ్వెల్ విడుదలైన తర్వాత గాని విక్టర్ హ్యూగోకి కవిగా గుర్తింపు రాలేదు. ఆ రూపకం ప్రదర్శించడానికి కష్టంగా ఉన్నా అందులోని శక్తివంతమైన పద్యాలు, అందులోని భావాలు అతనికి విశిష్టమైన ప్రత్యేకతను తెచ్చిపెట్టాయి. మొదట్లో నాటకకర్తగా హ్యూగోకి పేరు వచ్చినా పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో వెలువడిన the Hunchback of the Notre Dame అనే చారిత్రక నవల తర్వాత ఆయన కీర్తి ప్రపంచమంతా వ్యాపించింది. ఈయన ఆ రోజుల్లో వ్రాసిన కవితలు నాలుగు సంపుటాలుగా వచ్చాయి. ఆయన వీటిలో ఆత్మీయత, రాజకీయ దర్శనం, తాత్విక దృక్పథం కళ్లకు కట్టినట్టుగా మనోహరంగా చిత్రించాడు.
పద్దెనిమిది వందల నలభై ఒకటిలో హ్యూగో ఫ్రాన్స్లోని అకాడమీ ఫ్రాన్సాయిస్కు ఎన్నుకోబడ్డాడు. పద్దెనిమిది వందల నలభై ఐదులో ఛాంబర్స్ ఆఫ్ పీర్స్ సభ్యుడిగా నియమించబడ్డాడు. మూడు సుదీర్ఘ కావ్యాల తరువాత నవలా రచన వైపు తన దృష్టిని మళ్లించి అంతకుముందు అసంపూర్తిగా వ్రాసి వదిలిపెట్టిన లే మిజరబుల్స్ అనే రచనను పూర్తి చేశాడు. పద్దెనిమిది వందల అరవై రెండులో అది విడుదల కాగానే ఫ్రాన్స్లోని అన్ని వర్గాల పాఠకులు దానిని అభినందించారు. అది అనేక ఇతర భాషల్లోకి అనువదించబడి హ్యూగో కీర్తి ప్రతిష్టలను నలుదిశలా వ్యాపింపజేసింది. లే మిజరబుల్స్. ఇప్పుడు లే మిజరబుల్స్ నవలను సమీక్షించుకుందాం. ఇది యాభై రెండు అధ్యాయాలతో కూడిన సుమారు రెండు వేల పేజీల నవల. అది పద్దెనిమిది వందల పదిహేను అక్టోబరు మాసం. కరడుగట్టే చలిలో ఒక నడివయస్కుడు భుజం మీద మూటతో, చేతిలో కర్రతో ఆ ఊళ్ళో తల దాచుకోవడానికి ఆశ్రయం కోసం వెతుకుతున్నాడు. సత్రం వారికి కట్టడానికి డబ్బులున్నా ఏ సత్రం వాళ్ళు అతన్ని రానివ్వలేదు. అతను తన వివరాలు చూపే పత్రం పసుపు పచ్చ రంగులో ఉంది. అందులో అతను పంతొమ్మిదేళ్లు జైలు శిక్ష అనుభవించి ఆ రోజే విడుదలైనట్లుగా ఉంది. ఆకలితో అలమటించిపోతూ తల దాచుకోవడానికి సత్రం కోసం వెతుకుతున్న ఇతని పేరు జీన్ వాల్ జీన్. ఇతనికి తల్లిదండ్రులు లేరు. విధవ అయిన చెల్లెలు ఇతని సంరక్షణలో ఉంది. ఆమెకు ఏడుగురు పిల్లలు. జీన్ వాల్ జీన్ తోటపని చేస్తూ బతికేవాడు. ఇతను పిల్లల ఆకలి తీర్చడానికి తప్పనిసరి పరిస్థితుల్లో రొట్టెల దుకాణంలో ఒక రొట్టె దొంగిలిస్తాడు. రొట్టెల దుకాణం యజమాని ఫిర్యాదు మేరకు న్యాయస్థానం ఐదేళ్లు శిక్ష విధిస్తుంది. ఖైదీగా మెడకు ఇనుప గొలుసులతో బంధించి ఒక ఓడలో కళాసీగా పనికి పెడతారు. నాలుగేళ్లపాటు ఆ ఓడలో నరక యాతన అనుభవించి అక్కడి నుంచి పారిపోతాడు. పట్టుకుని మళ్ళీ మూడేళ్లు శిక్ష విధిస్తారు. మరోసారి తెప్పించుకోబోయి మరో పదేళ్లు అదనంగా శిక్ష పొందుతాడు. ఇలా జీన్ వాల్ జీన్ ఒక రొట్టె ముక్కను దొంగిలించినందుకు గాను పంతొమ్మిదేళ్ల జైలు శిక్ష అనుభవిస్తాడు. ఎక్కడా ఆశ్రయం దొరకని జీన్ వాల్ జీన్ చివరకు మతగురువు ఇంటికి వెడతాడు. మతగురువు ఇతన్ని ఎవరు ఏమిటి అని అడగకుండా కడుపు నిండా భోజనం పెడతాడు. రాత్రి పడుకునేందుకు పడకనిస్తాడు. అర్ధరాత్రి లేచిన జీన్ వాల్ జీన్ ఆ ఇంట్లోని రెండు వెండి పళ్ళాలను రెండు కొవ్వొత్తులను దొంగిలించి మూటగట్టుకుని బయటపడతాడు. తెలతెలవారుతుండగా ఇతన్ని అనుమానించి మూట విప్పు చూసిన పోలీసులకు మతగురువు బిషప్కు చెందినవిగా భావించి ఇతని దగ్గరకు తీసుకుని వెళ్తారు.
బిషప్ అవి తానే అతనికి బహూకరించానని, జీన్ వాల్జీన్ నిర్దోషని చెబుతాడు. వెళ్ళిపోతారు పోలీసులు. వెంటనే అతని కాళ్ల మీద పడిపోతాడు జీన్ వాల్జీన్. బిషప్ అతన్ని దీవిస్తూ ఆ వెండి సామాన్లు అతన్నే తీసుకుపోమ్మని, ఇంకెప్పుడు దొంగతనం చేయొద్దని సలహా ఇచ్చి పంపుతాడు. పార్కులో కూర్చున్న జీన్ వాల్జీన్ దగ్గరకు ఒక చిన్నపిల్లవాడు ఆడుకుంటుండగా అతని చేతిలోని నాణం దొర్లుకుంటూ వస్తుంది. దాన్ని తన కాలితో తొక్కి పెడతాడు. ఆ పిల్లవాడు ఎంత ఏడ్చినా తన దగ్గర లేదంటాడు జీన్ వాల్జీన్. చివరకు పిల్లవాడు ఏడుస్తూనే వెళ్ళిపోతాడు. ప్యారిస్ నగరానికి అనేక మంది యువతీ యువకులు బ్రతుకు తెరువు కోసం వస్తుంటారు. అందమైన ఫాంటేన్ అనే యువతి తన నలుగురు స్నేహితురాళ్లతో ప్యారిస్ వస్తుంది. అక్కడ పరిచయమైన సంపన్న యువకులు వీళ్లను ఏమార్చి వాళ్లను హోటళ్లకు తీసుకువెడుతూ మంచి భోజనం పెట్టిస్తూ వాళ్లతో కాలక్షేపం చేస్తుంటారు. ఒకరోజు హోటల్లో యువకులు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిచ్చిన ఒక ఉత్తరం ఆ ఆడపిల్లల చేతుల్లో పెడతాడు సర్వర్. ఆ ఉత్తరం ద్వారా యువకులంతా సరదా పురుషులని, తమతో సుఖించడానికే వచ్చారే తప్ప పెళ్లి చేసుకోవడానికి కాదని తెలుస్తుంది. మిగతా స్నేహితురాళ్ళు ఆ విషయం తేలికగా తీసుకుంటే ఫాంటేన్ సీరియస్గా తీసుకుంటుంది. కారణం, ఆమె గర్భవతి. ఒక సత్రంలో చేరి ఆ యజమానురాలతో మంచిగా ఉంటూ ఆడపిల్లను కంటుంది. ఆడపిల్లకు రెండేళ్లు రాగానే ఆ సత్రం యజమానురాలికి ఒప్పగించి నెలకు ఏడు ఫ్రాంకులు బిడ్డ పోషణకు ఇచ్చే ఒప్పందంతో బయటికి వచ్చేస్తుంది. చివరకు ఒకచోట ఫ్యాక్టరీలో కార్మికురాలుగా చేరుతుంది. దాని యజమాని దయాగుణం కలవాడు. ఆ ఊరికి మేయర్గా ఉంటాడు. అతని పేరు వెండలియన్. అందరూ అతన్ని దైవస్వరూపుడని గౌరవిస్తూ ఉంటే ఖైదీలుగా జైలు శిక్ష అనుభవిస్తున్న తల్లిదండ్రులకు పుట్టిన జావెట్ పెద్దవాడై పోలీసుగా, జైలర్గా ఉద్యోగం చేస్తుంటాడు. ఇతను మేయర్ని అనుమానిస్తుంటాడు. బండిలో వస్తూ తిరగబడిపోయిన బండి కింద పడ్డ వ్యక్తిని దృఢకాయుడైన మేయర్ బండి లేపి రక్షించడంతో అతని పేరు ప్రజల్లో మారుమోగిపోతుంది. కానీ జావర్టకు ఇతను దొంగ జీన్వాల్ జీన్ ఏమో అని అనుమానం వచ్చినా ఆధారాలు లేక ఏం చేయలేకపోతాడు. అయితే జీన్వాల్ జీన్ ఖైదీల ఓడలో ఖైదీగా వెళ్తూ సముద్రంలో పడిపోతున్న ఒక నావికుణ్ణి రక్షించి తాను సముద్రంలో పడిపోతాడు. అలా జీన్వాల్ జీన్ మరణించాడని రికార్డుల్లో ఉంటుంది. సత్రపు యజమానురాలు ఫాంటేన్ బిడ్డకు జ్వరమని, అది బాగులేదని, ఇది బాగులేదని చెబుతూ ఫాంటేన్ దగ్గర డబ్బులు గుంజుతూ ఉంటుంది. అరకొర జీతంతో బ్రతుకుతున్న ఫాంటేన్ ఈమె అత్యాశకు తట్టుకోలేక పొడవైన తన జుట్టు అమ్మి, తన తళతళలాడే దంతాలు అమ్మి తన కూతురు కోసం డబ్బు పంపిస్తూ ఉంటుంది. తనది బోసినోరు బోడితల అని ఎగతాళి చేసిన యువకుడిపై పడి రక్కుతుంది. దాంతో జావర్ట్ ఆమెకు ఆరు నెలలు జైలు శిక్ష విధిస్తాడు.
మేయర్ ఆమెను విడిపించి ఆసుపత్రిలో చేరుస్తాడు. ఫాంటేన్ దీనగాథ విని ఆమె కూతురైన కొజెటీని తల్లి దగ్గరకు చేర్చడానికి సత్రపు యజమానురాలికి ఐదు వందల ఫ్రాంకులు పంపుతాడు మేయర్ వెండలియన్. సరిగ్గా అదే సమయంలో జీన్ వాల్జీన్ లాగే ఉన్న వ్యక్తిని చిన్న దొంగతనం చేశాడని లోగడ చేసిన మరో రెండు నేరాలను కలిపి ద్వీపాంతర శిక్ష విధించబోతున్నారని తెలిసి మేయర్ వెండలియన్ తన నిర్మించిన పరిశ్రమ ద్వారా న్యాయంగా సంపాదించిన డబ్బును, మిగతా సంపదను అడవిలో ఒక చెట్టు కింద పూడ్చిపెడతాడు. నేరుగా న్యాయస్థానానికి వెళ్ళి తానే అసలైన దొంగనని, బిషప్ ఇంట్లో దొంగతనం చేసిన వ్యక్తి చిన్నపిల్లాడి దగ్గర నాణ్యం దొంగిలించింది తానేనని ఒప్పుకుంటాడు మేయర్ వెండలియన్గా వ్యవహరిస్తున్న జీన్ వాల్జీన్. మొదట అరెస్టు చేసిన వ్యక్తిని అమాయకుడని వదిలేస్తారు. దయార్ద్ర హృదయుడు మేయర్ వెండలియన్ దొంగ అంటే ఎవ్వరూ నమ్మరు. పోలీసు అధికారి జావర్ట్ మేయర్కు సంకెళ్ళు వేస్తాడు. ఆస్పత్రిలో కూతురు కొజటీ కోసం కలవరిస్తూ చనిపోతుంది ఫాంటేన్. ఎనిమిదేళ్లు నిండని కొజటీ చేత బండ పనులు చేయిస్తుంటుంది సత్రం యజమానురాలు. మేయర్ వెండలియన్ అయిన జీన్ వాల్ జీన్ను బంధించి మిగతా బందీలతో పాటు ద్వీపాంతర వాసానికి ఓడ ఎక్కిస్తారు. ప్రయాణంలో ఓడలోని నావికుడొకడు తెరచాప ఎత్తుతూ ప్రమాదవశాత్తు తాడుపై నుంచి వ్రేలాడుతూ సహాయం కోసం అరుస్తాడు. జీన్ వాల్జీన్ తెరచాప కొయ్య నెక్కి వేలాడుతున్న నావికుడిని రక్షించి ఓడలోకి చేరుస్తాడు. అలా చేరుస్తున్న సమయంలో పట్టు తప్పి సముద్రంలో పడిపోతాడు జీన్ వాల్జీన్. తాటి చెట్లంత అలలు ఉధృతంగా వస్తుండగా చాలాసేపు జీన్ వాల్జీన్ కళేబరం కోసం చూసి చివరకు అతను సముద్రంలో పడి చనిపోయినట్లు రికార్డుల్లో నమోదు చేసుకున్న అధికారులు ఓడను ముందుకు పోనిస్తారు. నిజానికి సముద్రంలో పడ్డ జీన్ వాల్జీన్ చనిపోలేదు. చీకట్లో ఈదుకుంటూ ఒడ్డుకు వస్తాడు. లంగర్ వేసి ఉన్న మరో ఓడలోకి ఎక్కి ప్యారిస్ చేరుకుంటాడు. అడవిలోకి వెళ్ళి చెట్టు కింద తాను దాచిన ధనం కొంత తీసుకుని వచ్చి సత్రం యజమానురాలకి పదిహేను వేల ఫ్రాంకులు ఇచ్చి కొజటీని తన వెంట తీసుకుపోతాడు. తాను నేరస్తుడు కనుక ప్రజల కంట పడకూడదని కొజటీని తీసుకుని ప్యారిస్లోని బీదవారు నివసించే ఒక పాత ఇంట్లో చేరతాడు. కొజటీకి తండ్రిలా విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. వాళ్ళు పగలు వీధుల్లో తిరగరు, రాత్రి వేళల్లో మాత్రమే బయటకొచ్చి తిరుగుతారు. అయితే ఆ ఇంట్లో పనిచేసే ముసలమ్మ జీన్ వాల్జీన్ దగ్గర చాలా డబ్బుందని గ్రహించి పోలీస్ అధికారి జావర్ట్ చెవిలో వేస్తుంది. బిచ్చగాడి వేషంలో జావర్ట్ సందు మొగలో ఉన్నాడని గ్రహించి జీన్ వాల్జీన్ తను పెంచుతున్న కొజటీతో సహా అక్కడి నుంచి బయటపడతాడు.
ఒక కాన్వెంట్లో ప్రవేశిస్తాడు. అక్కడ తోటమాలిగా పనిచేస్తున్న వ్యక్తి తనను ఒకప్పుడు బండి కింద పడితే రక్షించింది ఇతనేనని గుర్తించి జీన్ వాల్ జీన్కి ఆశ్రయమిస్తాడు. జీన్ వాల్ జీన్ కూడా అతనికి సహాయంగా పెద్ద పెద్ద పనులు చేస్తూ తాను కూడా తోటమాలిగా పనిచేస్తుంటాడు. అదే సమయంలో తండ్రి లేని సంపన్నుడైన మారియన్ అనే యువకుడు తాతగారితో రాజకీయంగా ఘర్షణ పడి అలిగి ప్యారిస్లోని బీదల కాలనీలో ఉంటున్నాడు. మారియన్ తండ్రి ప్రజా విప్లవంలో పాల్గొని రాజ్యాధికారాన్ని పడదోసి నె నెపోలియన్ను చక్రవర్తిని చేసి అతనికి దగ్గరైన వ్యక్తి. మరలా ఫ్రెంచ్ రాజ్యాధికారం తల ఎత్తినప్పుడు ఆ యుద్ధంలో మరణిస్తాడు. కానీ మారియన్ తాత రాజభక్తుడు, ప్రజాపాలనకు విరోధి. మారియన్ ప్రజా విప్లవాన్ని సమర్థిస్తాడు. ఈ కారణాల వల్ల మారియన్ ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. మారియన్ రోజు జీన్వాల్ జీన్తో పాటు పార్కుకు వస్తున్న కొజిటీని చూసి ఆకర్షితుడవుతాడు. తిరిగి ఇంటికి వెళ్లిన మారియన్ తాతగారితో తాను కొజిటీని పెళ్లి చేసుకుంటానంటాడు. తాత ఒప్పుకోడు. దాంతో మారియన్ కొజిటీకి ఒక ప్రేమలేఖ రాసి యుద్ధరంగానికి పోతాడు. ఆ ప్రేమలేఖ జీన్ వాల్ జీన్ చేతిలో పడుతుంది. దాంతో జీన్ వాల్ జీన్ మారియన్ను కాపాడాలని యుద్ధరంగానికి వస్తాడు. నెపోలియన్ ప్రజాప్రభుత్వాన్ని కాదని ప్రజలు రాజరికాన్ని కోరుకున్నారు. రాజు పరిపాలనలో ప్రజలు మళ్లీ ఇక్కట్లు పడ్డారు. దాంతో ప్రజా విప్లవ వీరులు నెపోలియన్ మేనల్లుడైన మూడవ నెపోలియన్ విజయం కొరకు యుద్ధం ప్రారంభిస్తాడు. ఇది యుద్ధానికి కారణం. మారియన్ విప్లవ వీరుల తరఫున పోరాడడానికి యుద్ధానికి వస్తాడు. యుద్ధరంగంలో పోలీసు అధికారి జావర్ట్ విప్లవ వీరుల చేతులలో చిక్కుకోగా వాళ్ళు అతన్ని చంపబోతారు. జీన్ వాల్ జీన్ వాళ్లకు అడ్డుపడి జావర్ట్ను చంపే అవకాశం తనకివ్వమని తన చేతుల్లోకి తీసుకుంటాడు. జావర్ట్ను తనకు వదిలిన తర్వాత జావర్ట్ను పారిపోమ్మని సలహా ఇస్తాడు జీన్ వాల్ జీన్. జావర్ట్కు అంతా ఆశ్చర్యం. తాను జీవిత ఖైదీగా ద్వీపాంతరం పంపిన వ్యక్తి, తప్పించుకున్న ఖైదీ జీన్ వాల్ జీన్ తనను చంపకుండా వదిలిపెట్టడం అతనికి ఆశ్చర్యంగా ఉంది. రాజ సైనికుల తుపాకీ గుళ్లకు మారియన్ గాయపడి పడిపోతాడు. మారియన్ని నీడలా వెంటాడుతున్న జీన్ వాల్ జీన్ స్పృహ కోల్పోయిన మారియన్ని భుజం మీద వేసుకుని రాజ సైనికుల చేతిలో తప్పించుకుంటూ రోడ్డు మీదున్న ఇనుప మూత తీసి భూగర్భంలో ప్రవహిస్తున్న మురికి కాలవలో దూకుతాడు. భుజాల దాకా ఉన్న ఆ మురికి నీటి ప్రవాహంలో కాలువ చివరి వరకు వస్తాడు. కాలువ చివర సముద్రగర్భంలో కలిసే చోట ఇనుప కమ్ములతో గేట్లు కట్టి ఉంటాయి. అక్కడ పారిశుధ్య కాపలాదారు మారియన్ శరీరం మీద కొంత బంగారం తీసుకునే ఒప్పందం మీద గేట్లు తెరుస్తాడు. అలా బయటపడ్డ జీన్ వాల్ జీన్ మారియన్ని గుర్రపు బండిలో వేసుకుని అతని తాతగారి భవనంలోకి తీసుకొచ్చి అప్పచెప్పి వెంటనే వచ్చేస్తాడు.
మారియన్ కోలుకున్న తర్వాత అతని తాత అతను కొజటీని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. పెళ్లి తర్వాత తానెవరో మారియన్తో చెబుతాడు జీన్ వాల్జీన్. కొజటీ యొక్క ఈ పెంపుడు తండ్రిని పోలీసులు ఏ రోడ్డు మీదో పట్టుకుని బంధించి తీసుకెళ్లిపోతే తనకెంత అవమానం, తన గౌరవానికి ఎంత ప్రతిష్ట అని భావిస్తాడు మారియన్. అందుకని సాయంత్రం పూట ఇంటి వెనక నుంచి ఒక అరగంట మాత్రమే జీన్ వాల్జీన్ ఆమెతో మాట్లాడే అవకాశం కల్పిస్తాడు మారియన్. ఒకరోజు జీన్ వాల్జీన్ ఎక్కువసేపు ఆ అమ్మాయితో మాట్లాడటం వల్ల అతను ఆ అవకాశం కూడా పోగొట్టుకుంటాడు. తర్వాత మళ్ళీ తను ప్రేమించిన కొజటీని చూడలేకపోతాడు జీన్ వాల్జీన్. ఆ సంఘటనతో దిగులు పడిన జీన్ వాల్జీన్ ఉన్నట్టుండి వృద్ధుడైపోతాడు. ఒక అపరిచిత వ్యక్తి ద్వారా తనను భూగర్భ కాలువ గుండా మోసుకొచ్చి తన ప్రాణాలు కాపాడిన వ్యక్తి జీన్ వాల్జీన్ అని తెలుసుకుంటాడు మారియన్. పశ్చాత్తాపంతో మారియన్ ఒక అర్ధరాత్రి వేళ కొజటీని తీసుకుని జీన్ వాల్జీన్ నివసిస్తున్న గృహానికి వెళ్తాడు. మంచం మీద మృత్యుముఖంలో ఉన్న జీన్ వాల్జీన్కి ఎదురుగా రెండు వెండి కొవ్వొత్తి దీపాలు, కాస్త పక్కగా పసిదానిగా ఉన్నప్పుడు కొజటీ ధరించిన దుస్తులు ఉంటాయి. కొజటీ రాకతో అతని వదనంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఎదురుగా కనిపిస్తున్న వెండి కొవ్వొత్తుల వంక చూస్తూ, ఆ వెండి కొవ్వొత్తులు ప్రసాదించిన వ్యక్తి నా పాలిట దేవుడు అంటాడు. మారియనని కొజటీని ఆశీర్వదిస్తాడు. అతని ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోతుంది. పరిస్థితులు బాగులేక దొంగ పని చేసిన ఏ మహనీయుడైనా అట్టి దొంగ జీవితంలో తటస్థపడితే దొంగ కూడా మహోన్నత వ్యక్తి కాగలడని ఈ నవల తెలియజేస్తోంది. ఒక వ్యక్తి ఒక రొట్టె ముక్క దొంగిలించడానికి కారణం నిరుద్యోగం, ఆకలి, దారిద్ర్యం అని కూడా అర్థమవుతుంది. ఇది తెలుగులో బీదల పాట్లు అన్న పేరుతో సినిమాగా కూడా వచ్చింది. పంతొమ్మిదో శతాబ్దపు ఫ్రాన్సు దేశ సాంఘిక రాజకీయ జీవనానికి అద్దం పట్టిన ఈ మహోన్నత నవల రచించిన మహారచయిత విక్టర్ హ్యూగో పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరం మే నెల ఇరవై రెండున ప్యారిస్లో పరమపదించాడు. ఎనిమిది వందల నాలుగవ వినిపించే కథగా ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక్కొక్క రచయితల గురించి, వారి నవలల గురించి వారం వారం సంక్షిప్తంగా వినిపించడంలో భాగంగా ఈరోజు ఫ్రెంచి రచయిత విక్టర్ హ్యూగో గారి నవల లే మిజరబుల్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇది శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి రచన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుంచి తీసుకోబడింది. మళ్ళీ పైవారం మరో ప్రపంచ ప్రసిద్ధ రచయిత గురించి తెలుసుకుందాం. అందాక సెలవు. నమస్కారం.